తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఘనంగా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు మాజీ హోంమంత్రి తానేటి వనిత ఆధ్వర్యంలో ఎర్నగూడ క్యాంప్ ఆఫీసు వద్ద కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ప్రారంభించారు. అనంతరం గొల్లగూడెం భారతి వికలాంగుల ఆశ్రమం వద్ద వృద్ధులకు వికలాంగులకు పళ్ళు పాలు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు వద్ద రక్తదాన శిబిరం ప్రారంభించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామ్మ, అమ్మ, అమ్మ ఇటురా. తల్లి ఇటురా అమ్మ. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు అటు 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 ఫోటో అటు తీస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.